సత్యసాయి జిల్లా కదిరి ప్రాంతానికి చెందిన అల్లాబకాష్ అనే యువకుడు PM Surya Ghar Mufti Yojana అనే పథకాన్ని విస్తృతంగా ప్రజలకు చేరవేసే పనిలో ఉన్నారు. ఒకసారి News18 local పలకరించడంతో సోలార్ ప్యానెల్ యొక్క ధర, సబ్సిడీల గురించి చాలా క్లియర్గా News18 లోకల్కి తెలిపారు.
పథకం పేరు ఇదండి, PM Surya Ghar Muft Yojana పథకం. సో ఈ దాన్ని ఎలిజిబుల్ ఎవరు అంటే, సో మామూలుగా స్కీమ్స్కి రకరకాల ఉంటాయి. అంటే ఏదైనా క్యాస్ట్ గానో లేకపోతే ఇన్కమ్ గానో కానీ, ఈ స్కీమ్కి ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ క్యాస్ట్ కానీ ఇన్కమ్ కానీ ఎవరైనా అర్హులు. దాని గవర్నమెంట్ జాబ్స్ కానీ ఎవరైనా కావాలి. So all members including caste, irrespective of caste కానివ్వండి, ఇన్కమ్ కానివ్వండి, గవర్నమెంట్ ఎంప్లాయ్ కానివ్వండి, so all are eligible. So first time ఒక పథకం అంటే, ఒక పథకం మనం చూస్తే చాలామంది పథకాల్లో ఏదైనా క్యాస్ట్ ఉండే వాళ్ళకే వస్తుంది, లేదంటే ఇన్కమ్ ఉండే ఏదైనా ఇన్కమ్ బిలో ఉన్న ఇన్కమ్కే వస్తుంది. గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎలిజిబుల్ కాదు. కానీ ఒక స్కీమ్లో, ఈ స్కీమ్లో మాత్రమే సో ఇవన్నీ ఇర్రెస్పెక్ట్గా ఏది ఉన్నా కానీ, వాడి గవర్నమెంట్ ఎంప్లాయ్ కానివ్వండి, అతనికి ఏదైనా ఇన్కమ్ ఎంతైనా కానివ్వండి, ఏ కానీ క్యాస్ట్ ఏదైనా కానీ, సో అన్నీ ఏమున్నా సో they are eligible అందరూ. So first of all PM Surya Ghar అనేది అందరూ అర్హులే. దాని మెయిన్గా ఉండాల్సింది ఏంటంటే అతనికి సొంత హౌస్ అనేది ఉండాలి, ఓన్ హౌస్ అనేది మెయిన్గా ఉండాలి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఓన్ హౌస్ ఉన్న ప్రతి ఒక్కరు so is eligible first of all స్కీమ్ది. రెండోది, సో దీన్ని ఎలా అప్లై చేయాలి? అప్లై అనేది సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకేం పెద్దగా దీంట్లో ఏం లేదండి. ఈ స్కీమ్కి ఆల్ జిరాక్సెస్, కలర్ జిరాక్స్ కావాలంతే. కలర్లో అవేమంటే ఆధార్, పాన్, మన ఎలక్ట్రిసిటీ బిల్, అలాగే హౌస్ ట్యాక్స్. సో ఈ నాలుగు, జస్ట్ ఈ నాలుగు మాత్రమే మనకు అప్లికేషన్ కావాల్సింది. సో దాని తర్వాత మనము ఇక్కడే వెండర్ అనేది సెలెక్షన్ చేసుకుంటాము. సో వెండర్లో యాక్చువల్గా మన కంపెనీ అనేది సన్టెక్స్. సో రకరకాల వెండర్స్ ఉన్నారు మన పోర్టల్లో, PM Surya Ghar పోర్టల్లో. మనం ఇప్పుడు వాడుతున్న వెండర్ సన్టెక్స్. ఈ కంపెనీ ద్వారా మనం ఇక్కడే లోకల్గా ఇక్కడే ఉండి ఒక ఆఫీస్ ఓపెన్ చేసుకుని దాదాపు 20 ఎంప్లాయీస్ని రిక్రూట్ చేసుకొని మన ఇక్కడే టెక్నీషియన్ని, ఇక్కడ ఉన్న యువతని, గ్రామీణ యువతల్ని మనము ఐటీఐ చేసిన వాళ్ళు కానీ డిగ్రీ చేసిన వాళ్ళు వీళ్ళందరినీ ఉపాధి కలిగించలే మెయిన్ ఉద్దేశంతోనే ఇక్కడే మనం లోకల్గా ఉండి దాదాపు 25 ఎంప్లాయీస్ని రిక్రూట్ చేస్తున్నాం. అంటే కదిరి, గాండ్లపెంట కానివ్వండి, తలుపులు కానివ్వండి, నల్లచెరువు కానివ్వండి, ఆ పక్క తనగలు కానివ్వండి, ఈ ఏరియాస్లో అందరినీ ఈ PM Surya Ghar మీద గ్రామీణ ప్రాంతాల్లో అందరినీ మనం వివరించి ఏ విధంగా చేయాలా, ఇవన్నీ ఏ విధంగా తీసుకోవాలా, కలెక్ట్ చేసుకోవాలా అందరినీ చెప్పి ఇంకా నిరుద్యోగులందరినీ ఒకరందరినీ ఇక్కడ ట్రైనింగ్ మనమే ఇచ్చి అపాయింట్ చేస్తున్నాము. సో ఐటీఐ చేసిన వాళ్ళకి ముఖ్యంగా తీసుకొని వాళ్ళకి టెక్నీషియన్గా దీంట్లో ఈ స్కీమ్లో గవర్నమెంట్ పోర్టల్లో మనం భాగం చేసే ప్రయత్నంలో ఉపాధి కల్పించే విధంగా మనం ప్రయత్నం చేస్తున్నాం. రెండో పాయింట్, సో టెక్నికల్గా మనకి ఇంకో విషయం ఏంటంటే సోలార్ ప్యానల్ ఏ విధంగా పనిచేస్తుంది. సో చాలామందికి ఉండి ఏమైనా రేడియేషన్స్ వస్తాయేమో, సో దీని మీద ఏమైనా ప్రాబ్లం అవుతుందనో అది మెయిన్ ముఖ్య ఉద్దేశం. సో సోలార్ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్తాను. సోలార్లో 3 ప్యానల్స్ ఉంటాయి, మోనో అని, పాలీ అని, ఇంకోటి మోనోపార్క్ అని. సో ముఖ్యంగా ఇప్పుడు మనం అందరం వాడుతుంది మోనోపార్క్ అనేది. మోనోపార్క్ అనేది ఇది మెయిన్ సబ్జెక్ట్ అండి. మోనోపార్క్ అనే ప్యానల్ ఎక్కువ ఎఫిషియన్సీ ఇస్తుంది, అంటే 23% ఎఫిషియన్సీ ఇస్తుంది ఇది. సో ఇప్పుడు చాలా రకరకాల ప్యానల్స్ ఉన్నాయి, రకరకాల కంపెనీ, బట్ మనం ఇప్పుడు వాడేది ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మోనోపర్క్ అనే మనం ప్యానల్ అనేది వాడుతున్నాం. మోనోపర్క్ ప్యానల్ 23% ఎఫిషియన్సీ ఇస్తుంది. సో ఇదనేది దాదాపు 445 నుండి 574 వరకు ఇది మనకి వాట్స్ అనేది ఇది చేస్తుంది, ఎలక్ట్రిసిటీ జనరేట్ చేస్తుంది. సో మోనోపార్క్ అనేది మెయిన్ ఇప్పుడున్న టెక్నాలజీలో హైలీ టెక్నాలజీ ప్యానల్. ఈ ప్యానల్ అనేది మనం వాడుతున్నాం. సో ఇది అనేది ఎక్కువ ఎఫిషియన్సీ ఇస్తుంది, 545 వాట్స్ వరకు ఇస్తుంది. సో దీన్ని మనం పోలోమార్క్ తర్వాత నెక్స్ట్ ప్యానల్స్ పక్కన పోతే నెక్స్ట్ స్ట్రక్చర్ అనేది ఏముంటుంది, దీంట్లో వచ్చే స్ట్రక్చర్, ఇన్వెంటర్, కేబుల్స్ ఉంటాయి. సో ఇది మాత్రమే ఒక సోలార్ సిస్టమ్ మనం బిగించాలంటే ప్యానల్ అది ఒకటి ఉంటుంది, స్ట్రక్చర్ అది ఉంటుంది, ఇన్వర్టర్ ఉంటుంది, కేబుల్స్ ఉంటాయి. ఈ నాలుగు మాత్రమే ఉంటాయి. దాదాపు చాలామందికి అవగాహన లేదు. సో సోలార్ అంటే ఏ విధంగా, జస్ట్ సోలార్ అనేది ఒక ప్యానల్స్ ఉంటాయండి. 1 కిలోవాట్కి మనము 2 ప్యానల్స్ ఉంటాయి. 1 కిలోవాట్కి 2 ప్యానల్స్ ఉంటాయి. పర్ డే ఒక 1 డేకి 120 యూనిట్స్ అనేది సోలార్ జనరేట్ చేస్తుంది. లోకలైట్ ప్రేక్షకులకి నమస్కారం అండి. సో PM Surya Ghar Mufti Yojana పథకం గురించి అవగాహన కల్పించడం కోసమే ఈరోజు ఈ న్యూస్ ఛానల్ ముందుకు వచ్చినాము. సో సన్టెక్స్ కంపెనీ ద్వారా మనమందరం కదిరిలో సోలార్ అనేది కదిరిలో ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకోబోతున్నాము. సో పక్కన ఉన్న జిల్లాల్లో హిందూపూర్లో కానీ ధర్మవరంలో కానీ అందరికీ ఐడియా ఉంది, బట్ కదిరిలో ఇంతవరకు ఒక ఇన్స్టాల్మేషన్ అనేది జరగలేదు. సో దీన్ని మేము ఒక ఉద్యమంలా, ఒక సునామీలా ఖచ్చితంగా ప్రధానమంత్రి ఏదైతే మోడీ గారు చెప్పారో, సో ప్రతి ఇంటికి సోలార్ ఉత్పత్తిని చేసి మనంతా సోలార్ టౌన్గా చేయాల్సిన ఉద్దేశం కావాల్సిందిగా మనందరం కోరుకుంటున్నాము. సో దాని విధంగా మనమంతా టీం ఒకటి రెడీ చేసుకున్నాము. సో దాదాపు గ్రామీణ యువతల్లో ఉన్న వాళ్ళు కానివ్వండి, టౌన్లో ఉండే వాళ్ళందరినీ మనమే ఇప్పుడు ట్రైనింగ్ ఇచ్చి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసి ఇక్కడ ఉండే యువతను తీసుకొని మనమే సోలార్ రూఫ్ టాప్ సోలార్ని ఖచ్చితంగా సొంత ఎవరు ఉంటారో వాళ్ళందరూ రూఫ్ టాప్ సోలార్ చేసుకొని కరెంటుని మనమే మళ్ళీ గవర్నమెంట్ అమ్మి ఆదాయం పొందే విధంగా మనం ఈ స్కీమ్ని ప్రజలందరికీ అవగాహన చేస్తున్నాం. నిన్న కూడా ఒక విద్యుత్ ఎస్సీ గారు వచ్చి, సంపత్ గారు వచ్చి ఒక బ్రహ్మాండమైన ప్రోగ్రామ్ చేశారు. ఒక అవేర్నెస్ అంటే డిపార్ట్మెంట్లో కూడా దీని గురించి అవేర్నెస్ అనేది అందరం కలిసి అవేర్నెస్ అనేది చేపట్టాము. అలాగే మన కదిరి టౌన్లో కూడా ప్రతి ఏరియాలో సొంత ఉండే వాళ్ళ ఇంటి వల్ల ప్రతి ఒక్కరికి మనమే డైరెక్ట్గా అప్రోచ్ అయ్యి సోలార్ పెట్టుకుంటే ఏ విధంగా ఉపయోగం వస్తుంది, మనం గవర్నమెంట్ ఏ విధంగా డబ్బులు అనేది మనకు ఆదాయం వస్తుంది, అదేవిధంగా ప్యానల్స్ కాస్ట్ ఎంత అవుతాయి, ప్యానల్స్ బిగించుకుంటే మనకు సబ్సిడీ ఎంత వస్తుంది, 1 కిలోవాట్ 30,000 సబ్సిడీ వస్తుంది, 2 కిలోవాట్కి 60,000 సబ్సిడీ వస్తుంది, 3 కిలోవాట్కి 78,000 పైన సబ్సిడీ వస్తుంది. ఈ సబ్సిడీని ప్రతి ఒక్కరు అర్హులే, సొంత ఇంటి ఉన్న వాళ్ళందరూ అర్హులే. కాబట్టి ప్రజలందరూ దీని మీద ఒక అవగాహన తెచ్చుకొని మనం కూడా మనకు ఎవరైనా మా కంపెనీ నెంబర్ ఉన్నాయి, నా నెంబర్ ఉంది, మీరు అప్రోచ్ అయితే మేమే మీ ఇంటి దగ్గరకు వచ్చి ఈ స్కీమ్ గురించి వివరించి దీన్ని ఖచ్చితంగా సబ్సిడీ వచ్చేంత వరకు మేమే మా కంపెనీనే మీకు అందరికీ బ్యాక్డోర్గా అంతా మేము సపోర్ట్ చేసి ఇన్స్టాలేషన్ నుండి 30 ఇయర్స్ గ్యారంటీ ఇస్తున్నాం. 30 ఇయర్స్ అంటే మనం దాదాపు ఇన్వెస్ట్మెంట్ చేసిన 4 ఇయర్స్కి మన డబ్బులు రిటర్న్ కాక 25 ఇయర్స్ మనం కరెంట్ ఫ్రీగా వాడినట్టుంది. కాబట్టి ఈ స్కీమ్ని ఖచ్చితంగా మనం అందరం కదిరి మన ధ్యేయం ఏంటంటే కదిరి టౌన్ని ఈ సోలార్ టౌన్గా చేయాల్సిన మా ప్రధాన ఒక ఏం పెట్టుకున్నాం దీన్ని. సో అది 6 నెలలు అవుతుందా, సంవత్సరం అవుతుందో తెలియదు కానీ బట్ మా ఎఫెక్ట్ అయితే 100% మా తరపున మేము చేస్తాము. సో దీంట్లో ప్రజలందరూ భాగస్వామ్యం కావాల్సిన అవసరం ఉందని కోరుకుంటాం. Thank you so much.